ఏం చేస్తాను నేను ఆ టైంలో? మౌనం ఉండి భగవద్గీత చదువుతా ఖచ్చితంగా. ఆదిత్య హృదయం, జపం, పూజ, నైవేద్యం, హారతి, ఇంటికంటే హోమం, ఇవన్నీ చేస్తాను. చెయ్యాలి, అవే రక్షిస్తాయి, అదే ఆస్తి. అర్థమైందన్నా? మిగిలిందంతా నాస్తి నానా. Don't have డాగ్స్ తో దో దోస్తి. అర్థమవుతుందా నాన్న? అందుకని ఇంత గొప్ప జన్మ పాడేసుకోకూడదు కదా, పాడు చేసుకోకూడదు కదా నాన్న. మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా భారత్ మాతాకి.
గోవింద.
సార్ శివ వచ్చేసాడు, వెళ్ళిపోదాం. రైట్, శివ వచ్చేసాడు సార్, రెడీ, చలో. వాడికి లెక్చర్ మాకు కాలిపోతుంది కాడి.
సండే కాబట్టి ఇంట్లో ఉన్నట్టున్నారు కదా, అలాంటి షాప్.
ఓకే రైట్ సార్. ఇంకా ఓ చిన్న గ్లాస్ తెమ్మని చెప్పండి.
చిన్న
ఏం పేరు? లోవరాజు. ఎట్లా మర్చిపోతాం. తలుపులమ్మ తల్లికి, తలుపులమ్మ లోవా మా లోవ ధర
లోవ ప్రాంతం కూడా ఉంది కదా.
అదే తలుపులమ్మ లోవ సార్.
తలుపులమ్మ లోవ, అదే అన్నవరం
ఇది తిరుమల యొక్క స్వామివారి తీర్థం. అకాలమత్యం సర్వే దివానం శ్రీ శ్రీనివాస పాదోదకం పావన.
దేవుడి గారు
మీరు తీసేసుకోండి, మళ్ళీ పడిపోద్ది అది. నాన్న ప్లీజ్ సార్. సార్ నాన్న చాలా సంతోషం సార్, మళ్ళీ కలుద్దాం. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. కాలే వర్షతు కాలే వర్షతు పర్జన్యా పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయా.
మిమ్మల్ని పెడతానులే.
దీర్ఘాయుష్మాన్ భవ. మనోవాంఛాఫలసిద్ధిరస్తు. శ్రీ సింహాచల నరసింహ పరిపూర్ణ కృపా కటాక్ష ప్రాప్తిరస్తు. శ్రీకృష్ణ ప్రాప్తిరస్తు. నాన్న రండి అమ్మ, చాలా సంతోషం, చాలా సంతోషం. రండి నాన్న ప్లీజ్. పాప శివ వెయిట్ చేస్తున్నాడు. కాలు తాళకుండా శ్రీకృష్ణ కృపా ప్రాప్తిరస్తు. భక్తి జ్ఞాన ప్రాప్తిరస్తు. తల్లి తీర్థం వారికి ఇచ్చాను. మీ పేరమ్మా?
మంగళ.
మంగ. మంగ అమ్మ, అమ్మ శ్రీకృష్ణ కొంగు పెట్టి ఇట్లా. హరే కృష్ణ హరే కృష్ణ. పిల్లలమ్మ
ఇద్దరు పాప.
చదువుతున్నారా?
లేదండి, పెళ్ళి
ఓ వెరీ గుడ్. అమ్మమ్మ అయిపోయావు అయితే.
అయిపోయింది.
ఏం పేర్లు పిల్లల పేర్లు?
రవీనా, హయా.
అమ్మ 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 హరే కృష్ణ
పెట్టారు.
అమ్మ వస్తాం.